ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నుండి ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి LIGHT OF BIBLE channel ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ కొన్ని ఆర్థిక అవసరం నిమిత్తము మరి ప్రతి నెల పే చేసుకో పే చేయాల్సి వచ్చిన టెన్ థౌజండ్ రూమ్ రెంట్ విషయంలో మరి ఒక్కొక్కరు ఇచ్చిన మొత్తము కొద్ది కొద్దిగా అయినా అది ఎంతవరకు ఉపయోగపడాలో కొంతవరకు ఉపయోగపడింది. మరి దానిలో భాగంగా మరి ఆర్థిక సహాయం చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా దైవ దర్శనంలో వాళ్ళ నిమిత్తం వచ్చిన ప్రత్యేక వాగ్దానాలు బహుమానాలుగా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు మూడు ప్రత్యేక వాగ్దానాలు ప్రత్యేక వాగ్దానాలు ప్లేలిస్ట్ ఫామ్ చేసి LIGHT OF BIBLE ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మరి మిగిలినవి ఇంకా కంటిన్యూ చేసుకుంటున్నాము. మరి ఈ శ్రేష్టమైన సమయంలో మరొకరు LIGHT OF BIBLE channel ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆర్థిక అవసరం నిమిత్తము తమ వంతు సహకారం అందించి దేవుని నామాన్ని మహింపరిచిన మరో మరొక వ్యక్తికి మరి దేవుడు దయచేసినటువంటి కృపా ఆశీర్వాదము వాగ్దానం బహుమానం గురించి మరి వివరించుకొని అందులో ఉన్న వాగ్దానాన్ని అంటే వారి నిమిత్తమే వచ్చిన వాగ్దానాన్ని అందులో ఉన్న ఆశీర్వాదాన్ని తెలుసుకొని వాళ్ళని మరి దేవుని యందు ఉంచినట్టు విశ్వాసానికి, భక్తికి, సహాయ గుణానికి ఇన్స్పిరేషన్గా తీసుకోబోతున్నాం. మరి ఆ వ్యక్తి విసినిగిరి సురేంద్ర శ్రీనివాస్ గారు, వాళ్ళ వైఫ్ అనూష గారు. మరి వీళ్ళ ఫ్యామిలీ దేవుణ్ణి ప్రేమించి దేవుని యందు భయభక్తులతో దేవుని నామాన్ని మహింపరిచి కానుక ఇవ్వడం జరిగింది రెండు వందల రూపాయలు. మరి వీరికి దేవుడు తన కృపలో వాళ్ళు ఇచ్చిన కానుకని అంగీకరించి ప్రేమించి వాళ్ళ కోసం ఇచ్చినటువంటి వాగ్దాన బహుమానము ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో మీరు చూడగలరు.
ఈ విసినిగిరి సురేంద్ర శ్రీనివాస్ గారు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి కాస్త సమీపంగా ఉన్నటువంటి గోకవరం గ్రామంలో ప్రభు క్లాత్ స్టోర్స్ అని ఒక షాప్ని నిర్వహించడం జరుగుతుంది. యాక్చువల్లీ వాళ్ళ నాన్నగారు బ్రతికున్నప్పుడు దాన్ని నిర్వహించేవారు. మరి నా సౌమ్య రెడీమేడ్స్ అని చెప్పి వాళ్ళ నాన్నగారు ఉన్న సమయంలోనే కొంచెం ప్రత్యేకంగా ఒక చిన్న షాప్ పెట్టడం జరిగింది. వాళ్ళ నాన్నగారిది కొంచెం పెద్ద షాప్ అనమాట. దాని పేరు ప్రభు క్లాత్ స్టోర్స్. మరి వాళ్ళ పెద్దబ్బాయి ప్రథమ సంతానం అయినటువంటి ఈయన నడిపించే షాప్ పేరు సౌమ్య రెడీమేడ్స్. మరి ఈయన రెండు వందల రూపాయలు కానుక సమర్పించి దేవుని నామాన్ని మహింపరిచి దేవుని దర్శనంలో తన నిమిత్తం వచ్చిన ప్రత్యేక వాగ్దాన బహుమానాన్ని మరి LIGHT OF BIBLE channel నుండి తీసుకోవడం జరిగింది. ద్వితీయోపదేశకాండం ఎన్ ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఈ విధంగా ఉంది: నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో మరి ఈ వాగ్దానం ఈ విధంగా ఉంది. మంచి దేశము కదా. ఎవరన్నా మీరు ఏ దేశంలో పుట్టారు, మీది ఏ దేశము అని అడుగుతూ ఉంటారు కదా. హ్యాబిటేట్ లేదా living place, accommodation, home, house. కొన్ని ఆశీర్వాదాలు, కొన్ని అవసరతలు, కొన్ని పనులు, వీటి నిమిత్తం ఒక మనిషికి ఉండేది ఒక స్థలం, ఒక ప్రదేశం ఉంటా ఉంటుంది. అంటే దేవుడు నిశ్చయిస్తూ ఉంటాడు, ఈ స్థలంలో ఈ చోటులో నీకు ఆశీర్వాదం ఉంది, నువ్వు ఈ పని చేయాలి, నీ కనీస అవసరాలన్నీ కూడా ఈ స్థలంలో తీర్చబడతాయి. అది నీకు ఒక గూడు. పక్షులకి గూడు ఎలా ఉంటుందో నీకు ఉండే గూడు ఈ విధంగా ఉంటుంది. నీ గూడు ఆశీర్వదింపబడినటువంటి మంచి స్థలంగా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా నీకు నా కృపలో నా నామ మహిమార్థమై నీకు మేలుకరంగా నేను ఆ స్థలంలో అనుగ్రహిస్తాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి దీన్ని సాదృశ్యంగా ఒక దాంతో పోల్చి తీసుకుంటే గనక మరి నిర్గమకాండం అధ్యాయంలో గొడ్డు చాకరీ చేసి హింసలు పడుతున్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని ఆ గొడ్డు చాకరీ, ఆ కఠోరమైన శ్రమ, విపరీతమైన కఠినమైన పనులు చేయని అవసరం లేకుండా, అంటే మితిమీరిపోయిన పని, మితిమీరిపోయిన శ్రమ, మితిమీరిపోయిన దుఃఖం, ఆశీర్వాదం లేని స్థితి, ఫలం లేనటువంటి జీవితం నుంచి అవన్నీ ఉన్న స్థితిలోకి, ఆ స్థానంలోకి వాళ్ళని దేవుడు తీసుకువెళ్తాడనమాట. అలాంటి స్థానాన్ని, స్థలాన్ని దేవుడు మార్చుతాడు. అంటే ఆశీర్వాదం లేని స్థితి నుంచి ఆశీర్వాదంలోకి, ఫలం లేని స్థితిలో నుంచి ఫలమున్న స్థితిలోకి, గౌరవం లేని స్థితిలో నుంచి గౌరవంలోకి, మేలు లేని స్థితిలో నుంచి అంటే కీడులో నుంచి మేలుకి మరి ప్రభువు వాళ్ళని తీసుకెళ్ళి ఆశీర్వదించి ఫలింపచేస్తాడు అని మరి వాగ్దానం ద్వారా వాళ్ళని దేవుడు ఆశీర్వదించాడు అని అర్థం. మరి ఈ విధమైనటువంటి వాగ్దానము విసినిగిరి సురేంద్ర శ్రీనివాస్ గారు మరియు అనూష గారి ఫ్యామిలీకి దేవుడు ఎంతగానో ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేస్తానని ఇచ్చిన వాగ్దానం అన్నమాట. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. మరి వీళ్ళ నాన్నగారు విసినిగిరి వరప్రసాద్ గారు, వీళ్ళ సిస్టర్ ప్రశాంతి రాజేశ్వరి నా ఫ్రెండ్, ఆమె తిన మొదటి సిస్టర్ అనమాట. సెకండ్ సిస్టర్ వచ్చి సౌమ్య, సౌమ్య సురేఖ, తను రెండవ సిస్టరు. వీళ్ళు నా స్కూల్ ఫ్రెండ్స్ అనమాట. మరి వీళ్ళ అన్నయ్యతో అంత పరిచయం లేదు, కానీ ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తితో మరి ప్రశాంతి రాజేశ్వరి నా క్లాస్మేటు, చాలా మంచి అమ్మాయి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని స్తుతించే అమ్మాయి చిన్నప్పటి నుంచి. ఇవన్నీ నేను మరి నేను చేసిన వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీళ్ళ గురించి వాళ్ళిచ్చిన ఆ సమయంలో సాక్ష్యం చెప్తూ ఈ సంవత్సరం ప్రారంభంలో మరి ఇవ్వడం జరిగింది. గత సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. జనవరి నెలకు సంబంధించి నేను చెప్తున్నాను ఈ ప్రత్యేక వాగ్దానాలు. మరి వీరిచ్చిన రెండు వందల రూపాయల కానుకని దేవుడు ఎంతో ప్రేమించి అంగీకరించి వీళ్ళని ఆశీర్వదించడం జరిగింది. మరి ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కూడా దేవుని సేవా పరిచర్యలో మీ వంతు సహకారం తోడ్పాటు అందిస్తూ ఉంటే దేవుడు ఉత్సాహంగా ఇచ్చే వాళ్ళని సం సంతోషంగా ఇచ్చే వాళ్ళని ఇంకా ఇంకా ప్రేమిస్తూ ఇంకా ఇంకా వర్ధలింపచేయాలని ఆశపడతా ఉంటాడు. వాళ్ళకి నేను చేయించిన ఆశీర్వాదాలు ఫలాలు అయితే ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఎప్పటికీ పోవు, వాళ్ళకే దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఆ విశ్వాసంలోనే మిగిలిపోతే, అపనమ్మకంలోనే ఉండిపోతే మరి ఆశీర్వాదాలు పొందుకోలేని స్థితిలోనే ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి వీళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు. పైగా వీళ్ళు మొదట అన్యులు, యేసుక్రీస్తు నామాన్ని అంగీకరించి తద్వారా రక్షింపబడేటువంటి విశ్వాసులు, అందరికన్నా గొప్ప విశ్వాసులుగా మారిన వ్యక్తులు వీళ్ళు. దేవుని సేవకి మారిన వెంటనే సమర్పించేసుకున్న మొత్తం కుటుంబ సభ్యులు మరి బంధువులు వీళ్ళ దగ్గర ఉన్నారు. వీళ్ళు పెద్దనాన్నగారు, పెద్దమ్మగారు. అప్పటి నుంచి అన్యులైనప్పటికీ కూడా యేసుక్రీస్తు నామాన్ని అంగీకరించిన అప్పటి నుండి వాళ్ళ జీవితాలనే దేవుని సేవకి సమర్పించుకొని మరి సేవ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వీరు పెద్దనాన్నగారు మరి విసునిగిరి సత్యనారాయణ గారు వాళ్ళ వైఫ్ అనమాట. వీళ్ళకి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని చెప్పి ఒక చర్చ్ ఉంది. నేను టెన్త్ క్లాస్ చదివినప్పుడు వాళ్ళ చర్చ్ ఆఫ్ క్రైస్ట్లోనే మరి స్టడీస్ అనేవి కంప్లీట్ చేయడం జరిగింది. స్కూల్ స్టడీ కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత కాలేజ్కి వేరే ప్లేస్కి వెళ్ళడం జరిగింది. మరి ఈ విధంగా వీళ్ళతో నా సాన్నిహిత్యము, స్నేహం అనేది ఉంది అనమాట. వీళ్ళు దేవుని యందు మంచి భక్తి పరులు. దేవుని కోసం ఎన్నో దైవ కార్యక్రమాలు వీళ్ళ పెద్దనాన్నగారు, పెద్దమ్మగారు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండేటువంటి ప్రార్థనా పరులు, విశ్వాస వీళ్ళు. వీళ్ళని చాలా చాలా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి దేవుని యందు ఉంచినటువంటి భయభక్తులకి. మరి వేరే సంఘం వారైనా సరే నా ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీ సర్వీస్కి సహృదయంతో ప్రేమతో ఇచ్చారు. మా సంఘం అమ్మాయి కాదే అని చెప్పి మరి నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా నా సేవా పరిచర్ని గౌరవించి నన్ను ప్రేమించి <laughs> నాకు సహాయం చేశారు. ఈ సహాయం నాకు ఎంతో కొంత ఆదరణ కలుగు చేసి ఆ సమయానికి నా అవసరం తీర్చింది. జనవరి నెలలో ఇచ్చిన సహాయం, అలాగే గత సంవత్సరం ఇచ్చిన సహాయం రెండూ ఉన్నాయి వీళ్ళ నుంచి. ఓకే, ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి మీరు కూడా ఇటువంటి వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని దేవుని కార్యక్రమాల్లో మీ వంతు సహకారం అందిస్తూ దేవుని ద్వారా మెప్పును ఆశించి దేవుని నామాన్ని మహింపరిచి అనేకమైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. మరి మరొక ప్రత్యేక వాగ్దానంతో త్వరలోనే మీ ముందు ఈ లైవ్లో నేను ఉంటాను. అప్పటి వరకు మరి వీక్షిస్తూనే ఉండండి. వీక్షించే సమయం అనుకూల పరచబడకపోతే గనక అప్లోడ్ చేసిన వీడియోస్ తప్పకుండా ఫాలో అయ్యి మరి ఇలాంటి మంచి వ్యక్తుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి, వాళ్ళకు వచ్చిన ఆశీర్వాదాలు ఏంటో తెలుసుకోవడానికి మరి ప్రయత్నం చేసి దైవభక్తి విషయంలో ఆసక్తిని పెంచుకోవడానికి వీటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను నేను. ఇటు ప్రియ క్రీస్తేసు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries, Telugu online service in light of Bible channel YouTube, Visakhapatnam, Andhra Pradesh. మీరు కూడా సహాయం చేసి ప్రత్యేక వాగ్దానం తీసుకోవాలనుకుంటే తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగుకి ఫోన్పే are Google pay చేసి మీరు ఇవ్వగలిగిందే వంద రూపాయల నుంచి మరి దర్శనంలో మీ నిమిత్తమే వచ్చిన ప్రత్యేక వాగ్దానాన్ని మీరు సొంతం చేసుకోగలరు. వాగ్దాన బహుమానం. మరి తప్పకుండా ఈ వీడియో అనేక మందికి ఇన్స్పిరేషన్గా ఉండడం కోసం షేర్ చేయండి, వాచ్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. దేవుని నామాన్ని మహింపరిచి ఇంకా ఇంకా ఫలదాయకంగా జీవిస్తూ ఉండండి. ఈ విధంగా దేవుని సేవ పరిచర్యలో విలువైన సాధనాలుగా ఉంటూ మరి దేవునికి ఇష్టలుగా ఆత్మీయంగా అనేక రీతిలుగా వర్ధిల్లడానికి దేవుడు మీకు తన కృపలో అనుగ్రహించే ఇలాంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి దేవుని ద్వారా వచ్చేటువంటి ఇటువంటి వాగ్దాన ఆశీర్వాదాల్ని, బహుమానాల్ని స్వతంత్రించుకొని దేవునిలో మేలుకరమైన జీవితాన్ని జీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాను. దేవుడు అటు కృప మీ హృదయాలకి మీకు దయచేయునుగాక. మీ తలంపులు అటు రీతిగా పరిశుద్ధంగా ఉండుగాక. ఆమేన్. బాయ్.